ఓకే హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆదిత్యని. మొన్న Giveaway పెట్టాను కదా ఐదు వందలు, ఇంకో దాంట్లో ఇప్పుడు రోజు మన మెసేజ్లు ఏడు వందల యాభై ఆరు మెసేజ్లు వచ్చినాయి. దాంట్లో ఇంకో ఏడుగురు జీరో లైక్స్ వచ్చినాయి, ఏడుగురు. వీళ్ళు కూడా ఒక ఫైవ్ డేస్ బ్యాక్ మెసేజ్ పెట్టారు. మెసేజ్ ఆల్రెడీ చాలా మెసేజ్లు పెట్టారు. అంతకు మెసేజ్లు అంటే ఒక గంట ముందర రెండు గంటల ముందర పెట్టారు, డిలీట్ చేస్తాను. ఈ ఏడు నేమ్లు మాత్రం ఒక ఫైవ్ డేస్ బ్యాక్ పెట్టారు. ఇంకో మీ కళ్ళ ముందరే ఈ చీట్లు డబ్బాలు వేస్తాను, ఓ చీట్ తీస్తాను, ఎవరికి గెలిస్తే వాళ్ళకి ఫోన్ పే చేస్తాను ఫ్రెండ్స్.